నమస్కారం, నా పేరు వేటగిరి పాలయ్య, అషావల్ బాబాయ్ నేను. ఇప్పుడు మనం పైరు పండించాలంటే నీళ్లు, ప్రకృతి ఎంత అవసరమో మనకి సహాయం చేస్తుంది. అదేవిధంగా నీళ్లు పారడానికి కూడా మనము కాలువలను శుద్ధంగా పొక్కులేని చేత శుద్ధంగా తవ్వించుకుంటే సోమశిల నుంచి నీళ్లు వస్తాయి కాబట్టి
దాదాపు నూట యాభై కిలోమీటర్ల ప్రయాణం చేసి రావాలి నీళ్లు.
అవి కూడా శుద్ధంగా కాలువలు తవ్వుతారు కాబట్టి నీట్గా నీళ్ళు వస్తాయి. ఆ కాలువ నీళ్లు మనం వేస్ట్ చేసుకోకుండా ఈ విధంగా కాలువల చేత పొక్కులేని చేత కాలువలు తవ్వించుకొని ఈ విధంగా నీరు క్రమశిక్షణలో పెట్టుకోవాలా, ఆ విధంగా చేసుకోవాలి.
నీటి యాజమాన్యం మీద ఆధార విత్తనం ఎంపిక మెయిన్. విత్తనం ఎంపిక వసి వరి సాగులో ఏ పద్ధతిలోనైనా ప్రారంభించినప్పటికీ కూడా మెయిన్ ఏంటంటే విత్తనం selection. Paddy selection is most important. ఆ తర్వాత నీటి యాజమాన్యం.
నీటి నీరు లేనిదే మన విత్తనం చల్లలేం కాబట్టి ఫస్ట్ తీసుకోవడమే విత్తనం తీసుకుంటాం. తర్వాత దాన్ని బతికించాలని మరి వెయ్యాలన్నా నీళ్లు కావాలి. నీళ్లు కావాలంటే ఈ విధంగా నూట యాభై కిలోమీటర్ల నుంచి నీళ్లు వచ్చినప్పుడు వాటిని జాగ్రత్తగా తీసుకొని ఈ విధంగా కాలువలు తవ్వించుకొని చేసుకోవాలి. ఎందుకంటే నీరు ముఖ్యం కాబట్టి ప్రతి దానికి, మనిషికైనా పైరుకైనా అందరికైనా.
పైరుకి నీరు ఆధారం. నీరు లేకపోతే మనం ఏం చేయలేం. అందుకని ఎంత వా బోరు నీరు ఉన్నప్పటికి కూడా వర్షపు నీరు చాలా విలువైంది మనకి. అదే విధంగా పైన డ్యాములు, ఆ డ్యాములలో స్టోరేజ్ నీళ్లు, కాలువల నీళ్లు చాలా అద్భుతమైన చెరువుల నీళ్లు. ఆ నీళ్లు రావాలంటే పొలాలకి డ్యాములు ఎక్కడో ఉంటాయి. ఆ విధంగా కొన్ని ఒక వంద కిలోమీటర్ల పైన దూరంలో ఆ నీళ్లు పారుదలయ్యి పొలాలకు రావాలంటే కాలువలు సక్రమంగా ఉండాలి. భక్తులకి దేవాలయాలు ఎలాంటివో, ప్రేక్షకులకి సినిమాలు ఎలాంటివో, రైతులకి కాలువలు అంత విలువైనవి. అవి బాగుంటేనే నీరు సస్యశ్యామలంగా పండి పంటలు బాగా పండుతాయి. కాబట్టి ఆ విధానంలో మేము ఈ విధంగా కాలువలు బాగు చేసి మా పొలాలకు నీళ్లు పారేటట్టుగా మేము చేయడం జరుగుతుంది. మా పొలాలే కాదు, ఇతర చుట్టుపక్కల ఉండే మా పరిధుల్లో ఇరుగు పొరుగు రైతులందరికీ కూడా ఈ కాలువలు కూడా నీళ్లు బాగా పారుతాయి. ఈ విధంగా జరుగుతూ ఉంది. ఈ ప్రతి ఒక్క మంచి విషయాలు జాగ్రత్త చేసుకొని ముందుకు పోవాల్సిందిగా కోరుతున్నాము. Okay, thank you.